నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రో కుండలు పట్టుకుని వచ్చినవు, కుండల వ్యాపారం ఏమైనా చేస్తున్నావు ఎట్టా? కాదన్నా, నేను చేసే ప్రతి వీడియో కింద కామెంట్ లో పాపం రా కుండ ఏ జన్మలో పాపం చేసుకుందో నీ చేతిలో పడింది, రోజు అదే కుండ వాడుతున్నావు అని కామెంట్ పెడుతున్నారు. ఇంకొక ఆయన అయితే నీకు కలిసి వచ్చిన కుండకి వంద రోజులు ఫంక్షన్ చేయన్నా అని కామెంట్ పెడుతుండు. ఆ కామెంట్లు చూసి యాడ్చాలో నవ్వాలో అర్థం కాక పనుండి ఉప్పలకు పోయి వస్తా ఉంటే అప్సీగూడలో రోడ్డు పైన metro pillar number C nine seven six దగ్గర ఒక్కొక్క కుండలు పెట్టుకుని కనపడింది. ఇంకిదే మంచి సమయం అని అన్నం తినడానికి ఒక బొచ్చ, ఏదన్నా ఫ్రై చేసుకుని ఒక బాండిలు, కూరలు బిర్యానీ చేసుకోవడానికి ఒక పెద్ద కుండ, ఇవన్నీ తీసుకొని రూమ్ కి వచ్చి తెల్లార్లు నానబెట్టి పొద్దున్న నీళ్ళలోంచి తీసి ఎండలో ఒక రెండు గంటల సేపు బాగా ఆరబెడితే మట్టి కుండ బాగా గట్టి పడద్ది. చూడండి ఎట్ట ఆరిపోయిందో. ఇప్పుడు ఆమె దాంట్లో వండుకోకుండా ఆ బొచ్చులకు అడుగున నూనె పూసుకొని ఆ నూనె తెరప లేకుండా లోపల మొత్తం బాగా నీట్ గా పూసుకున్న తర్వాత ఒక్క రెండు మూడు గంటలు బాగా ఆరబెట్టుకుంటే ఇంకా దాంట్లో ఎట్టాటి కూరలైనా వండుకోవచ్చు. మీకు కూడా ఎట్టాటి రకరకాల కుండలు అతి తక్కువ ధరలో కావాలంటే రోడ్డు పక్కన అక్క పెట్టుకుని ఉంటది, వెళ్ళి తీసుకొని రోడ్ సైడ్ అమ్ముకునే వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. అక్క నెంబరు డీటెయిల్స్ స్క్రీన్ పైన పెడుతున్నా. సరే మరి ఉంటాగానే ఒక్క లైక్ కొట్టిపోండి అన్నావు.